తెలంగాణ వడ్డెర సంఘం రాష్ట్ర అధ్యక్షులు శివరాత్రి ఐలమ్మలు ఆదేశాల మేరకు ఆదివారం జిల్లా కమిటీ ముఖ్య నాయకుల సమావేశం జిల్లా ఉపాధ్యక్షులు దండ్ల వంశీకృష్ణ అధ్యక్షతన సమావేశం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా అధ్యక్షులు పల్లపు లక్ష్మణ్ హాజరయ్యారు. అనంతరం ఆయన మాట్లాడుతూ స్వతంత్రం వచ్చి డెబ్బై ఆరు సంవత్సరాలు గడిచినా ప్రభుత్వాలు మారుతున్నాయి, పాలకులు మారుతున్నారు, కానీ వడ్డెర్ల బతుకులో ఎలాంటి మార్పులు రావడం లేదని, వడ్డెర్ల బతుకులు మారి వారి జీవితాల్లో మార్పు రావాలంటే జరుగుతున్న అసెంబ్లీ సమావేశంలో తమ డిమాండ్లను పరిష్కరించాలని కోరారు. వడ్డెర కులాన్ని బీసీ నుండి తొలగించి ఎస్టీ జాబితాలో చేర్పించి కేంద్ర ప్రభుత్వానికి తీర్మానం పంపాలని, చదువుకునే వడ్డెర విద్యార్థిని విద్యార్థులకు గురుకుల పాఠశాలలో ప్రత్యేక రిజర్వేషన్ కల్పించాలని అన్నారు. అలాగే వడ్డెర కార్మికులు వృత్తిలో ప్రమాదవశాత్తు మరణిస్తే వారి కుటుంబానికి ఇరవై లక్షల ఎక్స్గ్రేషియా ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యక్షులు యాపకాయల సంతోష్, జిల్లా కార్యదర్శి శివరాత్రి ఐలయ్య, లీగల్ అడ్వైజర్ బోధస్ రమేష్, జిల్లా కోశాధికారి సూర్య ప్రశాంత్, vemulawada నియోజకవర్గ అధ్యక్షులు పెల్లా పిషాక్, మండల అధ్యక్షులు కొడతల కొమురయ్య, సూరరాము తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్రంలోని తెలంగాణ వడ్డెర వడ్డర్లో అందరినీ జరగబోయే అసెంబ్లీలో వడ్డర్లను బీసీ నుండి ఎస్సీ జాబితాలో చేర్చి చేర్చాలని, అసెంబ్లీకి తీర్మానం పంపించాలని మరియు వడ్డెర బిడ్డలు విద్యార్థిని విద్యార్థులను గురుకుల పాఠశాలలో ప్రత్యేక రిజర్వేషన్ కల్పించాలని మరియు వడ్డర్లు ఏదైతే ఇప్పుడు ప్రభుత్వం గౌడ సంఘానికి గౌడ్ గౌడులు ఈత చెట్టు మీదకి వెళ్ళి తాటి చెట్టు మీదకి వెళ్ళి ప్రమాదవశాత్తు జరిగినప్పుడు వారికి ప్రమాదం ఎక్స్గ్రేషియా ఎలా ప్రకటించిందో మా వడ్డర్లకు కూడా ప్రమాదం జరిగినప్పుడు మట్టి పనులు చేసుకుంటూ క్వారీలో కానీ మట్టి పనులు చేసుకుంటూ ప్రమాదం జరిగినప్పుడు మా వడ్డర్లకు కూడా ప్రత్యేకంగా ఇరవై లక్షలు ప్రమాదం ఎక్స్గ్రేషియా ప్రకటించాలని మరియు ఏవైతే క్వారీలు కానీ మైనింగ్ గుంటలు కానీ ఏవైతే ఉన్నాయో బండలు కొట్టే మా వడ్డర్లకు మా హోదా మాకు కల్పించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఈరోజు ఈరోజు రెక్కాడితే కానీ డొక్కాడని బ్రతుకులు మా వడ్డర్ల బతుకులు. మేము వ్యవసాయ బావులు తవ్వితే తప్ప ఈరోజు రైతు బతికే పరిస్థితి లేదు. వ్యవసాయ బావులు తవ్వితే తప్ప తవ్వాలంటే ఒక కిరణ్ కావాలి, కంప్రెషన్ బండి కావాలి. ఈ వస్తువులు లేని వ్యవసాయ బావులు తవ్వడం జరగదు. కాబట్టి తెలంగాణ ప్రభుత్వం మా వడ్డర్లకు అర్హులైన వారికి కంప్రెషన్ బండ్లకు లైసెన్సులు ఇప్పించి వారి వారి మా మా యొక్క వృత్తిని మేము ఏ ఎవరికి భయపడకుండా ప్రభుత్వ అధికారులకు భయపడకుండా మేము పని చేసుకునే హక్కు మాకు లైసెన్సులు అర్హత ఉన్న వాళ్ళకు లైసెన్సులు ఇప్పించాలని ప్రభుత్వం, కాంట్రాక్ట్ లైసెన్సులు ఇప్పించాలనే ప్రభుత్వం ప్రభుత్వాన్ని ఈరోజు డిమాండ్ చేస్తున్నాము.